కానీ గతంలో కేసీఆర్ నిర్వహించినటువంటి సర్వేను మీరు 10 ఏళ్ల పాటు విమర్శల్లో భాగంగా విమర్శించారు. ఇప్పుడేమో ఆ సర్వేని గొప్పగా పొగుడుతున్నటువంటి సందర్భం కనిపించట్లేదా?
రాజేష్, మనం చాలాసార్లు ఇంటర్వ్యూలో పాల్గొన్నాము, చాలాసార్లు మీరు నా భావాలను బయటికి తీసే ప్రయత్నం చేశారు, చాలాసార్లు ప్రశ్నించారు. నేను కేసీఆర్ గారిని 10 సంవత్సరాలు ఆయనతో చేసినటువంటి పోరాటంలో ఏ ఒక్క రోజు కూడా సమగ్ర కుటుంబ సర్వే తప్పుల తడక అని చెప్పలే నేను. మీరు నా ఎంటైర్ హిస్టరీ చూడండి, నేను ఏది మంచో అది మంచి అని చెప్పిన, ఏది చెడో అది చెడు అని చెప్పిన. సమగ్ర కుటుంబ సర్వే తప్పు అని నేను ఏ ఒక్క రోజు కూడా చెప్పలే కేసీఆర్ గారు చేసింది. నేను మిగతా సబ్జెక్టుల మీద పోరాటం చేసిన. ఇవాళ ఆ రోజు చేసినటువంటి సర్వేతో ఈ రోజు సర్వేని కంపేర్ చేసినప్పుడు ఈ సర్వే తప్పుల తడుగ్గా కనిపిస్తుంది అనేటువంటి మాట చెప్పిన. అంతే తప్ప కానీ కేసీఆర్ గారు చేసిన సర్వే ఇది దివ్యామృతం అని చెప్పట్లేదు. ఈ రెండింటితో కంపేర్ చేసినప్పుడు అది బెటర్గా కనిపిస్తుంది అనే మాట చెప్పిన.